ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. కొలొస్సీ పత్రిక 4వ అధ్యాయం 5వ వాక్యాన్ని చదువుతారు. కొలొస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వాక్యాన్ని చదువుతారు. చదవండి. సమయాన్ని పోనివ్వక సద్వినియోగం చేసుకొనుచు.
సద్వినియోగం చేసుకొనుచు సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుచు నడుచుకొనుడి.
హల్లెలూయా. ఈ ఉదయకాలపు వేళ దేవుడు ఈ చిట్ట చివరి సంవత్సరాంతపు ఈ చివరి దినాన దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, మీరు సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకొనండి అని దేవుడి ఉదయకాలాన మనతో మాట్లాడుతూ ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ మాట మనం వింటూ ఉన్నప్పుడు ఇంకా సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవడానికి ఇంకా సమయం ఎక్కడుంది పాస్టర్ గారు? ఈ సంవత్సరం అయిపోతుంది కదా, ఇంకా అయిపోయింది దాదాపుగా. ఈ మాట కనుక మీరు ముందు సంవత్సర ప్రారంభంలో చెప్తే బాగుంటుంది ఈ వాక్యాన్ని అని చాలామంది కొంచెం జ్ఞానం కలిగిన వాళ్ళు అనుకోవచ్చు. కానీ పరిశుద్ధాత్ముడు మరి ఉదయకాలాన మనతో ఎందుకు మాట్లాడుతున్నాడో మనం కొంత ఆలోచిద్దాం. సమయాన్ని మీరు పోనివ్వద్దు, ఎందుకంటే సమయం అయిపోయింది. ఇక కొన్ని గంటల్లో ఈ సంవత్సరం ముగింపులోనికి రాబోతోంది, ముగించుకోబోతున్నాం. ఇక దేవుని కృప ఉంటే నూతన సంవత్సరంలో మనం ప్రవేశించబోతూ ఉన్నాం. కనుక ఈ దినాన దేవుడి మాట సెలవివ్వడానికి గల కారణం, దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణలో గతంలో నేను ఒక దైవికమైనటువంటి ఒక పుస్తకాన్ని నేను చదివాను. నేను ఏదో పెద్ద ఎక్కడి నుంచో తీసుకొచ్చి నేనేం చెప్పడం కాదు, కానీ ఒక ప్రతిదినం నేను మరి ఒక బుక్ చదువుకుంటూ ఉంటాను. దానిలో ఈ మాట నేను గతంలో చూశాను. ఉదయకాలాన్ని ఎందుకు ఆ మాట చెప్పాలని నాకు గుర్తుకు రావడం జరుగుతుంది. ఒకరోజు నాకు యవనస్తుడు రోడ్డు మీద వెళుతూ ఉన్నప్పుడు అతని యొక్క మార్గంలో కొన్ని రాళ్ళు దొరకడం జరిగింది. ఏం దొరికినాయి? కొన్ని రాళ్ళు దొరికినాయి. ఆ రాళ్ళను తీసుకొని సంచిలో వేసుకొని సరదాగా వెళ్ళిపోతూ ఉన్నాడు. మరల కుదురుగా ఉండరు కదా యవనస్తులు. చేతి కొంతమంది అందరూ ఉండరు, కొంతమంది మరి కొంతమంది చెత్తోళ్ళు కొంతమంది ఉంటారు. చేతులు ఏమైనా ఉంటే ఇసిరేస్తా ఇసిరేస్తా సరదాగా వెళ్ళిపోతూ ఉంటారు కదా. అలాగే ఆ బ్యాగ్లో ఉన్న రాళ్ళను తీసుకుంటా తన చేతిలో తీసుకున్నాడు కొన్ని. ఆ బ్యాగ్లో నుంచి ఆ చేతిలో తీసుకొని ఎక్కడంటే అక్కడ ఇసిరేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. కొన్ని నేళ్ళ మీద ఇసిరేస్తున్నాడు, రోడ్డు మీద ఇసిరేసాడు, ఎక్కడ పడితే అక్కడ. దూరంగా మన పిల్లలు ఉంటారు కదా, మగపిల్లలు కుదురుగా ఉండకుండా చేతిలో ఉన్న రాయి తీసుకొని స్పీడ్గా ఇసిరేస్తూ ఉంటారు. అలాగే ఎక్కడంటే అక్కడ ఇసిరేసుకుంటా వెళతా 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 ఉన్న క్రమంలో దారిలో ఒక ముసలాయన కనబడడం జరిగింది. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు రాయి పొరపాటున ఎదురుగా పడింది. పడినప్పుడు ఇద్దరు వంగారు. వంగినప్పుడు ముసలాయన చేతిలోకి రాయి వెళ్ళింది. ఏంది తేడాగా ఉంది, రాయి కాదు, రాయి అనుకొని చూశాడు కానీ రాయి కాదు, ఏదో మెరుస్తూ ఉంది ఏంటని చెప్పేసి ముసలాయన చూసినప్పుడు చేతిలో తీసుకున్నాడు. తీసుకొని ఇదేంటి రాయి ప్రత్యేకంగా మెరుస్తూ ఉంది, ఇదేదో ప్రత్యేకమైన రాయిలాగా ఉంది అన్నప్పుడు ఈ అబ్బాయి దాన్ని తీసుకొని వెళ్ళి ఒక బంగారపు కొట్టు ఆయన, వజ్రాల వ్యాపారం ఒక ఆయన ఉంటే అక్కడికి తీసుకొని వెళ్ళాడు. తీసుకొని వెళ్ళి ఇదేదో రాయి మెరుస్తుంది అంటండి అని ఇద్దరు వెళ్ళినప్పుడు అక్కడ ఆయన చూసి ఆశ్చర్యపోయి, ఇది చాలా విలువైనది, నేను దీనికి ఒక 1,00,000 రూపాయలు నీకు ఇస్తాను అన్నాడు అంట. ఎంత ఇస్తా అన్నాడు? 1,00,000 రూపాయలు ఇస్తానంటే ఏడవడం స్టార్ట్ చేశాడంట ఆ పిల్లోడు. ఏం చేశాడు? ఏడుపు మొదలు పెట్టాడంట. ఏడుస్తుంటే ఆయన అన్నా అంట, అయ్యా నేను 1,00,000 రూపాయలు కాదులే, ఏడవబాకు, నీకు 2 లక్షలు ఇస్తాలే అన్నాడు. ఎంత ఇస్తా అన్నాడు? ఏడుపు ఇంకెక్కువైంది. ఏమైంది? ఏడుపు పెరిగింది శబ్దం. ఆ తర్వాత ఇక ఆయన అట్టకాదు ఇట్టకాదు, అయ్యా నువ్వు అస్సలు ఏడవద్దు, ఎందుకు ఏడుస్తున్నావు, ఏడవబాకయ్యా, నేను ఇంకెంతకంటే ఇలేను, ఏమనుకోవద్దు, 3 లక్షలు ఇస్తాలే అన్నాడు. ఎంత ఇస్తా అన్నాడు? ఇక పెద్దగా ఏడవటం ప్రారంభించాడు. ఎందుకు ఏడుస్తున్నావు, ఏంటి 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 విషయం ఏంటి సార్, నువ్వే చెప్పి ఎంత ఇవ్వమంటావు అని అన్నాడు. ఎంత ఇవ్వడం కాదండి, దీని విలువ నాకు తెలియక నేను చాలా రాళ్ళు, ఈ చాలా విలువైన వజ్రాలు అయ్యి, అంటే ఇవి విలువ నాకు తెలియక నేను ఎక్కడ పడితే అక్కడ ఇసిరేసానంటే, ఎక్కడ ఇసిరేసావు చెప్పంటే తీసుకొని రావడానికి కూడా వీలు కుదరదు, ఎక్కడ వేసానో కూడా నాకు తెలియదు, దూర దూరంగా వాటిని అసలు ఎక్కడ పడితే అసలు ఎక్కడ ఇసిరేసానో కూడా నాకు గుర్తులేదు. అంతగా నేను నా చేతికి చాలా దొరికినాయి, నేను విసిరేస్తా వచ్చాను, ఆఖరికి మిగిలినవి కొన్నేనండి అని చెప్పేసి ఇది ఒకటి అరా ఉన్నాయి ఇంక అంతే ఇంతే చాలా నాకు దొరికినాయి దారిలో అని చెప్పడం జరిగింది. కనుక ఈ ఉదయకాలం నాకు అనిపించింది, కొత్త సంవత్సరం రోజు దీన్ని చెప్పే కంటే కూడా సంవత్సరాంతంలో ఒకసారి దీన్ని దర్శించి వస్తే బాగుంటుంది అని అనిపించింది. కనుక దేవుని వాక్యం అంటుంది, సమయాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోనండి అన్న దానిలో ఈ వాక్యం వింటున్న మీకే కాదు, నాకైనా మీకైనా. ఈ 2025లో చూడండి, ఆ రాయి దేనితో సాదృశ్యం? అనేకమైనటువంటి నిమిషాలని దేవుడు మనకిచ్చాడు, అనేకమైనటువంటి గంటల్ని దేవుడు మనకిచ్చాడు. విలువైన అనేకమైన గంటలు మన జీవితంలో ఈ సంవత్సరం వెళ్ళిపోయింది. చాలా చాలా అనుకున్న ఈ సంవత్సరం చాలా చేయాలని అనుకున్నాం. ఈ సంవత్సరం ప్రారంభంలో దేవునితో చాలా తీర్మానాలు చేసాం. నేను ఎలా ఉంటాను, అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఈ సంవత్సరం నేను ఇలా సాధించాలి, ఏదేదో చేయాలని ప్రతి ఒక్కరూ మన మన వ్యక్తిగత ప్రకారంగా ఎన్నో మనం అనుకున్నాం. కానీ రేపు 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 లేదా తర్వాత తర్వాత అనుకుంటూ మరి దేవుడు విలువైనటువంటి నెలల్ని ఇచ్చాడు, విలువైనటువంటి గత కాలంలో కొన్ని సంవత్సరాలను దేవుడు నీకు ఇచ్చాడు. మరి వాటిని నువ్వు ఎలా సద్వినియోగం చేసుకున్నావు? ఆ యవనస్తుడి వల్లే రేపు ఏదో అనుకున్న విలువ తెలియక, సమయం విలువ తెలియక వాటిని విసిరేసుకుంటూ విసిరేసుకుంటూ వచ్చాము. చివరాఖరికి ఈ ఒక్కరోజే మిగిలిపోయింది మనకి ఈ సంవత్సరంలో. ఎన్ని రాళ్ళు మిగిలిపోయింది మన జీవితంలో? ఆఖరికిక ఈ ఒక్కరోజు ఈ ఒక్క రాయి మిగిలిపోయింది. మరి కాబట్టి కనీసం ఇక మరి ఒక రాయిలే మిగిలిపోయిందని వదిలేసేస్తాడా? ఎంత ఇస్తానన్నాడు? 3 లక్షలు ఇస్తాను, వదిలేస్తావు అదేనా? ఒకటే అని వదిలేసి ఉంటాడా? ఎందుకని? లక్షల రూపాయల విలువ కాబట్టి ఈ ఒక్కరోజే కదా దరిద్రం తీసిపాడి ఒక్కరోజు దాటిచ్చి రేపటి నుంచి అద్దంలో అనుకోవద్దు. ఈ ఒక్క రాత్రి దేవుని సన్నిధిలో విలువైనటువంటి 3 లక్షలు కాదు ఇది, దేవుని సన్నిధిలో ఆయన చరిత్ర తిరగరాయగలిగినటువంటి దినం ఇది. హల్లెలూయా. ఈ రాత్రి దేవుని సన్నిధిలో, ఈ రాత్రి అయిన ఈ ఒక్క దినమైన ప్రభు సన్నిధిలో చేతులెత్తి, ప్రభువా నేను చేతులారా ఈ సంవత్సరంలో అనేకమైనటువంటి సమయాల్ని నీ సన్నిధిలో నేను వ్యర్థం చేసుకుంటా వచ్చాను. అందుకే కొంతమందిని ఈరోజు ముల్లిగారు తీసుకొని అరుణోదయ ప్రార్థన చివరి రోజు అని ఎందుకు చెప్పానంటే ఇందుకోసం. కాబట్టి ఈ ఒక్క రోజులోనే దేవుడు మన క్షమాపణ, నిజమైన క్షమాపణ ప్రభు సన్నిధిలో మనం కోరుకుంటే మన చరిత్రను తిరగరాయగలిగిన తండ్రి ప్రాముఖ్యంగా రాత్రి ఆయన సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయి. నేను చెప్పానని కాదు, ప్రత్యేకించి చూడండి ఈ రోజున యవన బిడ్డలు ఈ వాక్యాన్ని వింటున్నా, అలాగే ఎవరైనా ఏ వయసు కలిగిన వారి వాక్యాన్ని వింటున్నా నేను అంటాను, సమయాన్ని సద్వినియోగం చేసుకో, సమయాన్ని పోనివ్వద్దు. ఈ దినమెందైనా ప్రభు సన్నిధికి వెళ్ళు, దేవుని సన్నిధిలో కన్నీరు విడువు. పోగొట్టుకున్న సమయం దేవుడు అంటాడు కదా, నా సంవత్సరములో నా యొక్క సైన్యము, నా మహాసైన్యం తినివేసిన సంవత్సరాల పంటను మరలా నేను నీకు ఇస్తానని వాగ్దానం చేసిన దేవుని సన్నిధిలో నువ్వు కన్నీరు విడిచి ఆయన పాదాలు పట్టుకోగలిగితే నీ జీవితంలో ఎన్నో నెలల్ని, దినాల్ని, అలాగే రోజుల్ని, అలాగే ఆ గంటల్ని, నిమిషాలని ఎన్నింటినీ ఈ సంవత్సరంలో మనం పోగొట్టుకున్నాం. ఈ సంవత్సరాంతంలో దేవుని పాదాలు పట్టుకున్నాం. మరీ ముఖ్యంగా రేపటి దినం నుంచి సంవత్సరం ప్రారంభం కాబోతుంది కనుక ఈ వాక్యాన్ని నీ మనసులో ప్రతి క్షణాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ, అదిగో ఆ యవన కుమారునికి తెలియక పోగొట్టుకున్నాడు, దేవుడు నీకు సంవత్సర ప్రారంభానికి ముందే తెలియజేశాడు సమయం విలువేంటో. కాబట్టి 2026లో మరి ముఖ్యంగా సమయాన్ని నువ్వు పోనివ్వక సద్వినియోగం చేసుకుంటూ జ్ఞానుల వలె కాక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మీరు నడుచుకునండి అని మరొక దగ్గర కూడా ఉంది కనుక నిశ్చయంగా ఆ రీతిగా మనం నడుచుకుందాం. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రభు సన్నిధిలో ఈ మాటను బట్టి ప్రభు సన్నిధిలో చక్కగా తీర్మానపూర్వకంగా నిజముగా నీలో పశ్చాత్తాపం కలిగితే దేవునికి అప్పగించుకొని దేవుడిచ్చిన చాలా విలువైనటువంటి దినాలు, క్షణాలు, రోజులు, నెలలు, సంవత్సరం గతించిపోయింది, సంవత్సరాలు గతించిపోయింది.
నువ్వు ఎలా దానిని సద్వినియోగం చేసుకున్నావు? ఎలా దేవుని కొరకు మహిమకరంగా నువ్వు జీవిస్తూ వచ్చావు? మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నావా? దేవుడిచ్చిన సమయాన్ని ఏనాడైనా ప్రభు సన్నిధిలో నువ్వు గడిపావా? సమయం ఉండగానే మనం సద్వినియోగం చేసుకోవాలి. నిజముగా చిన్న జీవులు చీమల్ని మీరు చూడండి, అవి జ్ఞానము కలిగి నడుచుకుంటున్నాయని సెలవిస్తుండగా ప్రతి ఒక్కరు పశ్చాత్తాపడదాం. నాకు సమయం లేదు, నా జీవితం మారలేదని మనం దేవుణ్ణి కూడా నిందిస్తూ వచ్చామే. దేవుడిచ్చిన సమయాన్ని నువ్వు ఎలా సద్వినియోగం చేసుకున్నావు? చాలామంది ఈ యొక్క సంవత్సరాన్ని మనతో ప్రారంభించిన వారు మనతో లేరు. మనం మంచోళ్ళమని కాదు, ఎన్నో ఎన్నో ఆపత్కాలాల్లో దేవుడు మనకు తోడై ఉండి మనల్ని, మన బిడ్డల్ని, మన కుటుంబాలను కాపాడుతూ వచ్చాడు గనుక రాత్రి దేవుని సన్నిధికి వెళ్ళు, దేవుని సన్నిధిలో ఆరాధించు, దేవునితో తీర్మానాలు చేయి. రానున్న నూతన సంవత్సరం ప్రతి క్షణాన్ని విలువైన క్షణంగా సద్వినియోగం చేసుకుంటూ జ్ఞాని వలె సద్వినియోగం చేసుకుని దేవుని దీవెనలు పొందాం. పరిశుద్ధ ప్రేమాస్వరూపి నిత్య ఆశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ ఈ వాక్యపు వెలుగులో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట నిమిత్తమే నీకు స్తోత్రం నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడిగా ఉండి ఈ సంవత్సరాంతంలో మాకే వాక్కు అవసరమో ఆ వాక్యాన్ని మీరు మాకు దయచేసినందుకే స్తోత్రం నాయన. ఈ ఉదయకాలపు వేళ ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారి జీవితంలో ఒక లోతైన పశ్చాత్తాపాన్ని మీరు కలుగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. నిజమేనయ్యా, ఈ సంవత్సరంలో ఎన్నో విలువైన సమయాన్ని మీరు మాకు ఇచ్చి ఉండగా అయ్యా ఆ సమయం విలువ మాకు తెలియక నాయనా నీ సన్నిధిలో నాయన వ్యర్థముగా గడిపి మాకేం కలిగింది అని నాయన అయ్యా వ్యర్థమైన మాటలు చెప్పుకుంటూ, ఎందుకంటే వట్టి మాటలు లేమిడికి కారణమవుతాయి అని అయ్యా ఇదిగో ఏ కష్టం చేసినా లాభమే కలుగుతుందని నీ వాక్యం సెలవిస్తుండగా వట్టి మాటలు చెప్పుకుంటూ సమయాన్ని వ్యర్థం చేశాం కానీ నాయన కష్టానికి మేము అప్పగించుకోలేకపోయామయ్యా. కొన్ని విషయాల్లో ఎన్నెన్నో టార్గెట్ పెట్టుకున్నాము కానీ నాయన వాటిని మేము రీచ్ కాలేకపోవడానికి గల కారణం మేము సమయాన్ని నాయన విలువైనదిగా మేము భావించలేకపోయామయ్యా. మమ్మల్ని క్షమించమని నీ పాదాలు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉన్నామయ్యా. ఈ ఉదయకాలపు వేళ నాయన అయ్యా రానున్నటువంటి సంవత్సరం అయ్యా ప్రతి క్షణమును కూడా ప్రభా నీ కృప చేత మా యొక్క నాయన శక్తి చేత కాదు కానీ నాయన నీ కృపలో ప్రతి క్షణాన్ని కూడా విలువైనదిగా మేము నాయన ఎంచుకోవడానికి కావలసిన కృప మాకు దయచేయమని అయ్యా ఈ రాత్రి జరుగుతున్న కూడికలో కూడా అనేక మంది నాయన తీర్మానము కలిగి పాలు పంపులు పొంది అయ్యా ఈ చివరి దినాన నీ సన్నిధిలో నాయన కృతజ్ఞత కలిగిన ఆయన ఎంతోమంది లోకానుసారంగా అయ్యా సంతోషాన్ని అనుభవించుట కొరకు వారు వేచి ఉన్న క్షణాన నాయన నీ సన్నిధిలో కృతజ్ఞత కలిగిన ఆయన నీ సన్నిధిలో ఆరాధిస్తూ నూతన సంవత్సరానికి వెళ్ళుట కావలసిన కృప దయచేయమని అయ్యా నిశ్చయంగా రాత్రి కూడికను ఆశీర్వదించమని అయ్యా ఈ దినమున ప్రభా ఈ చివరి దినాన మమ్మల్ని సజీవులుగా మీరు ఉంచినందుకే వేలాదిగా మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మీరు మాకు ఇచ్చిన ఈ వాక్య భాగాన్ని బట్టి స్తుతిస్తున్నాం. ఈ చివరి దినాన్ని, సంవత్సరాంతం ఈ చివరి దినాన్ని కూడా పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎవరికైనా ఉంటే వారిని కూడా మీరు దీవించి నిండారులుగా ఆశీర్వదించి కృపలతో నింపమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి దేవుని వాక్యపు వెలుగులో మరి నిశ్చయంగా తీర్మానపూర్వకంగా నడుచుకుంటూ ఆయన సమయాన్ని మరి ఘనపరుస్తూ ఈ దినమంతా కృపచేత మీరు నడిపించబడుదురుగాక. ఆమేన్. ఆమేన్.